Viewers, welcome to Dastagiri Den channel. చాలామంది కృష్ణానగర్లో ప్రాపర్టీ కావాలన్న వాళ్ళకు కరెక్ట్ సూటబుల్ అవుతుందండి. ఈరోజు మనం కృష్ణానగర్లో అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ అమ్మకానికి వచ్చింది. దయచేసి క్రింద స్క్రీన్ మీద నేను క్లియర్గా పర్సెంటేజ్ ఇచ్చాను, అది గమనించి రావాల్సిందిగా కోరుతున్నాను. చాలామంది డౌట్స్ ఉంది. మీరు ఈ హౌస్ నచ్చి తీసుకుంటే మాకు 2% కమిషన్ ఉంటుందండి. అది మీకు డైరెక్ట్ ఓనర్తోనే డీల్ చేపిస్తాము. డీల్ అయ్యేంత వరకు మీతోనే ఉంటామో మేము తెలియజేస్తున్నాము. పర్సంటేజ్ దగ్గర చూసుకోవద్దండి, ఎందుకంటే డైరెక్ట్ ఓనర్ దగ్గర సిట్టింగ్ చేసినప్పుడు మీకు ఎంతవరకు తగ్గితే అది మీకే బెనిఫిట్. దయచేసి ఏజెన్సీ రావద్దని కోరుకుంటున్నాను. ఇంకా ఇది వచ్చేసి మనకు కృష్ణానగర్లో ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేస్ అపార్ట్మెంట్ మనకు సేల్కుంది. ఒకసారి వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇదంతా మనకు హాల్కి సంబంధించి డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఉంటుంది. ప్రైస్ కానీ నెగోషియేషన్ 33 లక్షలు చెప్పారండి ఓనరు. 33 నెగోషియేషన్ లేదని చెప్పారు. 33 లక్షలు షార్ట్లీగా ఏమైనా ఉంటే తగ్గించుకోగలరు, అంటే మనకు అమౌంట్ని బట్టి. ఇదంతా మనకు హాలుకు సంబంధించి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది మీకు. ఇదంతా మనకు కిచెన్ రూమ్ సంబంధించి. ఇది నియరెస్ట్గా అపార్ట్మెంటు, నియరెస్ట్గా మనకు ఐటీసీ సర్కిల్ దగ్గరలో వస్తుందండి. చాలామంది మళ్ళీ ఎక్కడ ఎక్కడ అని అడుగుతుంటారు. ఎవరైతే ఐటీసీ సర్కిల్ అంటే బిర్లా గేట్కి పోయే రూట్లో సర్కిల్ ఉంది కదండి, ఐటీసీ కంపెనీకి సర్కిల్, ఆ సర్కిల్కు దగ్గరలో మనకు అంటే రోడ్డుకు నియరెస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంది అపార్ట్మెంటు. రన్నింగ్ అపార్ట్మెంట్ అండి, 10 years old, 1100 SFTలో ఉంటుంది. తూర్పు face, first floor, car parking అని అవైలబుల్లో ఉంది. ఓనర్ రేట్ వచ్చేసి 33 లక్షలు చెప్తున్నారండి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు నా నంబర్కు కాల్ చేయండి. క్లియర్గా మీకు క్లియర్ టైటిల్ ఉంది. ఎందుకంటే ఇది మేము టేకప్ చేసిన ఒక 1 వీక్లోనే sale చేసేస్తామండి. ఎందుకంటే ఆల్రెడీ కస్టమర్స్ ఉన్నారు మా దగ్గర. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే త్వరగా మీరు, అంటే ఎందుకంటే ప్రతి జాబర్స్ వర్క్ అక్కడే ఉన్నారు. చాలామంది రెంటర్గా మనకు తక్కువ బడ్జెట్లో కావాలన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కరెక్ట్ సూటబుల్ అవుతుంది. కృష్ణానగర్లో కావాలనుకున్న వాళ్ళకు ఇది కరెక్ట్ సూటబుల్ అవుతుందండి. ఎందుకంటే చాలామంది జాబర్స్ అక్కడే ఉంటున్నారు. మంచి మంచి పీస్ఫుల్ ఏరియా కాబట్టి ఇది. ఈ బెడ్రూమ్ లోపల బయట వాష్రూము ప్లస్ క్యారల్ ఇచ్చారు. తర్వాత ఇంకొక బెడ్రూమ్ చూపిస్తాను. అపార్ట్మెంట్ బాగుందండి. అంటే 35 బిలోలో ఎవరైతే కావాలనుకుంటారో వాళ్ళకి కరెక్ట్ సూటబుల్ అవుతుంది. ఇదంతా మనకు హాల్కి సంబంధించి డైనింగ్ టేబుల్ అక్కడ వేసుకున్నారు వాళ్ళు. ఈస్ట్ ఫేస్లో ఉంది కాబట్టి అందులో ఫస్ట్ ఫ్లోరు మనకు కార్ పార్కింగ్ ఉంది. ఇది సెకండ్ బెడ్రూము.
ఇలాంటి ప్రాపర్టీస్ ఎవరైనా కానీ కావాలి అనుకుంటే మనకు తక్కువ బడ్జెట్లో కానీ హైలీ బడ్జెట్లో కానీ మనము చూపించడం జరుగుతుందండి. ఎవరికైనా కానీ ఈ ప్రాపర్టీ అవసరమై ఉంటుందండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ కొలీగ్స్ కానీ లేదా మీ పేరెంట్స్కి ఎవరైనా కానీ ఈ ప్రాపర్టీ రిక్వైర్మెంట్ ప్లీజ్ వాళ్ళకి సెండ్ చేయవలసింది కోరుతున్నాను. ఈ వీడియో మరింత మందికి షేర్ చేయాలని నా రిక్వెస్ట్గా కోరుకుంటున్నాను అండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు.